ఇది టీ ట్వంటీ మ్యాచా లేదంటే ఓడిఐ మ్యాచా? పరుగులు వరదలా కాదు, సునామీలా గ్రౌండ్ ని కమ్మేశాయి. అవును friends, R C B versus S R H match లో మొత్తం ఐదు వందల నలభై తొమ్మిది పరుగులు, ముప్పై ఎనిమిది సిక్స్లు, నలభై మూడు ఫోర్లు, ముగ్గురు బ్యాటర్స్ హాఫ్ సెంచరీలతో పాటు Travis Head century. మేమేం తక్కువ అంటూ ఐదుగురు బౌలర్స్ చేసిన హాఫ్ సెంచరీలు, అదే యాభై పరుగులకు మించి సమర్పించుకోవడం. ఇలా చిన్నస్వామి స్టేడియంలో పరుగుల మోత మోగింది. రెండు టీమ్స్ భారీ స్కోర్లు సాధించాయి. రెండు వందల అరవై రెండు రన్స్ చేసి కూడా Rcb ఓడిపోయింది. ఎందుకంటే వాళ్ళకి SRH ఇచ్చిన టార్గెట్ రెండు వందల ఎనభై ఎనిమిది. ఈ ఒక్క మ్యాచ్ తో ఎన్ని రికార్డులు బద్దలయ్యాయో తెలుసా? టీ ట్వంటీ ఫార్మాట్ లో ఒక్క మ్యాచ్ లో అత్యధిక పరుగుల రికార్డ్ ఇదే. ఐదు వందల నలభై తొమ్మిది పరుగులతో సరికొత్త రికార్డ్ క్రియేట్ అయింది. ఒక్క మ్యాచ్ లో అత్యధిక సిక్స్లు బాదిన రికార్డు కూడా ఈ మ్యాచ్ సొంతం చేసుకుంది. ఈ మ్యాచ్ లో ఏకంగా ముప్పై ఎనిమిది సిక్స్లు దంచేశారు. ఇక ipl హిస్టరీలో అత్యధిక పరుగుల రికార్డుని ఖాతాలో వేసుకుంది SRH. హైదరాబాద్ టీం ఇరవై ఓవర్స్ లో ఏకంగా రెండు వందల ఎనభై ఏడు రన్స్ బాదేశారు. మన వాళ్ళు క్రియేట్ చేసిన రికార్డ్ని మన వాళ్ళే తిరగా రాసేశారు. నెక్స్ట్ Travis Head చేసిన సెంచరీ. SRH టీం నుండి ఫాస్టెస్ట్ సెంచరీ ఇదే. హెడ్ ముప్పై తొమ్మిది బంతుల్లోనే సెంచరీ బాదేశాడు. ఓవరాల్ గా హెడ్ ఫోర్త్ ప్లేస్ లో ఉన్నాడు. ఇలా ఒక్క మ్యాచ్ లో ఎన్నో రికార్డులు బద్దలయ్యాయి. ఇక ఈ మ్యాచ్ లో ఫస్ట్ బ్యాటింగ్ చేసిన SRH నుండి హెడ్ నూట రెండు పరుగులతో, క్లాసెన్ అరవై ఏడు పరుగులతో విధ్వంసం చేశారు. ఇక హైదరాబాద్ ఇచ్చిన రెండు వందల ఎనభై ఎనిమిది పరుగుల టార్గెట్ ఛేదనలో Rcb కూడా తమ సత్తా గట్టిగానే చాటుకుంది. virat kohli నలభై రెండు రన్స్ చేస్తే డూప్లెసిస్ అరవై రెండు రన్స్ బాదాడు. ఇక dinesh karthik అయితే వీర విహారం చేసి కేవలం ముప్పై ఐదు బంతుల్లోనే ఏడు సిక్స్లు ఐదు ఫోర్లతో ఎనభై మూడు రన్స్ దంచి పడేశాడు. వీళ్ళ తుఫాన్ బ్యాటింగ్ వల్లే అతి భారీ టార్గెట్ ఛేదనలో Rcb కేవలం ఇరవై ఐదు పరుగుల తేడాతో ఓడిపోయింది. మరి RCB వర్సెస్ SRH మ్యాచ్ లో ఎవరి బ్యాటింగ్ మిమ్మల్ని బాగా ఆకట్టుకుంది? కామెంట్ చేయండి. అలాగే ipl లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.